హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ 45. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సింధు రావడం చూస్తూ చాలా ఆశ్చర్యంగా దీప నానితో మాట్లాడుతూ, హర్షకి ఆపరేషన్ చేయడానికి అమెరికా నుంచి డాక్టర్స్ వచ్చారా? అన్బిలీవబుల్, నమ్మలేకపోతున్నాను అంది. లేదు దీప, మన జరీనా అదృష్టం కొద్దీ అమెరికా నుంచి వచ్చిన ఆ డాక్టర్ విజయవాడలో ఉన్నప్పుడే హర్షకి ఇలా జరిగింది. ఆవిడ హర్ష గురించి ప్రత్యేకించి ఏమీ రాలేదు. ఓ అవునా, అయితే నిజంగా జరీనా అదృష్టవంతురాలు. మరి ఇందాక హారిక ఆ డాక్టర్తో మాట్లాడుతూ ఇక్కడ నీకు లైసెన్స్ ఉందా అని అడుగుతోంది, you are great అని హగ్ చేసుకుంది. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయడం, ఇందులో గ్రేట్నెస్ ఏముంది అంది దీప హారిక మాటలు అర్థం కాక. చూడు దీప, ఇండియాలో లైసెన్స్ లేకుండా అదర్ కంట్రీస్ నుంచి వచ్చిన డాక్టర్స్ ఆపరేషన్స్ చేస్తే వాళ్ళు మరెక్కడా వైద్యం చేయకుండా బ్యాన్ చేస్తారు. వాళ్ళ ఫ్యూచర్కే అది చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. ఇంత పెద్ద డాక్టర్ అవ్వాలంటే వాళ్ళు ఎంత కష్టపడి చదువుకుని ఉంటారు. ఆ డాక్టర్ తన ఫ్యూచర్ని సైతం ఫనంగా పెట్టి హర్షకి ఆపరేషన్ చేస్తోంది. అందుకనే హారిక అంత ఎమోషనల్ అయ్యింది అంది నాని దీపాకి అర్థమయ్యేటట్లు చెప్తూ. హారిక చెప్పింది నిజమే నాని, ఆ అమ్మాయి చాలా గ్రేట్ అంది దీప. సింధు ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళిన దగ్గర నుంచి అందరికీ ఒకటే టెన్షన్. నర్సులు హడావిడిగా అటు ఇటు తిరుగుతున్నారు. సింధు ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ ఆపరేషన్కి కావాల్సినవన్నీ తనకి అందిస్తున్నారు. హర్ష హార్ట్ బీటు ఎప్పటికప్పుడు చెక్ చేస్తున్నారు. తలకి తగిలిన గాయాన్ని పరీక్షగా చూసి గాయం చుట్టూ క్లీన్ చేసి సింధు ఆపరేషన్ స్టార్ట్ చేసింది. అటు ఇటు తిరుగుతున్న నర్సుని ఆపి, హర్ష కండిషన్ ఎలా ఉంది అడిగింది జరీనా. మ్యామ్, ఇది క్రిటికల్ ఆపరేషన్ కదా, నాకు పూర్తి క్లారిటీగా తెలీదు. బట్ డాక్టర్ మేడం చాలా కూల్గా ఆపరేషన్ చేస్తున్నారు. ఆవిడ ఆపరేషన్ చేసే విధానం చూస్తుంటే ప్రమాదం లేదేమో అనిపిస్తోంది అంది నర్సు. నర్సు మాటలు విని జరీనా పెదవుల మీద చిన్న చిరునవ్వు. జరీనా, నువ్వు టెన్షన్ పడకు. సింధు ఇలాంటి క్రిటికల్ ఆపరేషన్స్ చాలా చేసింది. Biggest lady doctor in America అంది హారిక.
హారిక, నీకు ఆ డాక్టర్ అమ్మ తెలుసా అంది జరీనా. She is my cousin sister అని అంటున్న హారిక మాటలు విని దీపా, నాని ఒకరిని ఒకరు చూసుకుంటూ మన గెస్సింగ్ కరెక్టే అనుకుంటున్నారు. అప్పటి వరకు హర్షకి ఏమవుతుందో అని వణికిపోతున్న జరీనా హారిక మాటలకు కొంచెం తేరుకుని నార్మల్గా కనిపిస్తోంది. సంతోష్, కాఫీ తాగి వద్దాం, వస్తావా అంది హారిక. ఏంటి చిట్టి నువ్వు ఇప్పటి వరకు ఎమోషనల్గా ఫీల్ అయ్యి మా ఫ్రెండ్ ఫ్యూచర్ ఏమవుతుందో అని ఆలోచిస్తూ గోలగోల చేశావు. ఇప్పుడు చాలా కూల్గా మాట్లాడుతున్నావు. కాఫీ తాగుదాం వస్తావా అంటున్నావు. ఇంతలోనే అంత మార్పేమిటి అన్నాడు సంజయ్. సంతోష్, ఆపరేషన్ చేస్తోంది సింధు. తన గురించి మా అందరికీ బాగా తెలుసు. She is number 1 doctor. హర్షకి ఏమీ కాదు. తను ఆపరేషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలను అని అనిపిస్తేనే ఆ కేసు ముట్టుకుంటుంది సింధు. లేకపోతే అస్సలు ముట్టుకోదు. సింధు ఆపరేషన్ చేయడానికి ఒప్పుకుంది అంటేనే హర్ష అన్నకి డేంజర్ లేనట్లే. నాకు బాగా హెడేక్గా ఉంది. నేను క్యాంటీన్కి వెళ్తున్నాను. నువ్వు వస్తావా రావా అంది హారిక. తన గురించి అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తున్నావు చిట్టి? చెప్పాను కదా సంతోష్, తను నా cousin sister. Chitti, same to same మీ ఇద్దరూ ఒకేలాగా ఉన్నారు. కానీ కొంచెం స్టైలిష్గా ఉంది తను. నువ్వేమో ట్రెడిషనల్గా కనిపిస్తావు. మీ ఇద్దరిని పక్కపక్కనే నుంచో పెడితే ట్విన్స్ లాగా ఉంటారు తెలుసా అన్నాడు సంజయ్. నేను నా చెల్లి ఎలా ఉంటామో నాకు తెలీదా? నువ్వు ఈరోజు చూసావు సింధుని, అందుకనే మీ అందరికీ అంత ఆశ్చర్యంగా అనిపిస్తోంది. కానీ నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను అని నవ్వుతూ, సరే సరే నువ్వు కాఫీ తాగడానికి వస్తావా రావా అని మరొకసారి అడిగింది హారిక. నాకొద్దు చిట్టి అన్నాడు సంజయ్. ఏ ఎందుకు వద్దు? నీకు కూడా హెడేక్గా ఉందని నాకు తెలుసు, నోరు మూసుకుని రా అంటూ సంజయ్ చెయ్యి పట్టుకుని క్యాంటీన్ వైపు నడిపించుకుంటూ తీసుకువెళ్తోంది హారిక. అందాల రాక్షసి, వద్దన్నా వినవు కదా. నువ్వు ఇలా నా చెయ్యి పట్టుకుని నడుస్తూ ఉంటే భలే బాగుంది చిట్టి. నాకు హెడేక్గా ఉందని నేను చెప్పకుండానే నీకు తెలిసిపోతోందా? నువ్వు నా మీద చూపించే కేరింగ్ చూస్తుంటే దగ్గరికి తీసుకుని ఫోర్ హెడ్ మీద ముద్దు పెట్టాలనిపిస్తోంది. కానీ అట్లీస్ట్ నేను నీ చేతిని టచ్ చేసినా చాలు, don't touch me అంటూ గోలగోల చేస్తావు. ఏమో అనుకున్నాను, నీకు ఎమోషనల్స్ కూడా చాలా ఎక్కువ చిట్టి. కోపం వస్తే ఒక రోజంతా మాట్లాడకుండా మౌనవ్రతం చేస్తావు. బాధ వస్తే బాగా ఎమోషనల్ అయిపోయి చిన్న పిల్లలా ఏడుస్తూ అందరినీ హడావుడి పెట్టేస్తావు. సంతోషం వస్తే పెదవుల మీద చిరునవ్వులు చిందిస్తూ ఆ సంతోషానికి కారణమైన వాళ్ళని తలుచుకుంటూ కబుర్లు చెప్తావు.
You are something special in my life అనుకుంటూ హారిక తన చేతిని పట్టుకుని తీసుకువెళ్తుంటే హారిక బ్యాక్ సైడ్ చూస్తూ ఎటువైపు నుంచి చూస్తున్నా సూపరుంది నా డార్లింగ్ అని మనసులో అనుకుంటూ ముందుకు నడుస్తున్నాడు సంజయ్. క్యాంటీన్లో కాఫీ తాగుతూ హారికాని కన్నార్పకుండా చూస్తున్నాడు సంజయ్. ఏంటి సంతోష్ అలా చూస్తున్నావు నన్ను? రోజు రోజుకి నీ అందం పెరిగిపోతోంది చిట్టి. నాలో ఏవేవో ఫీలింగ్స్ వచ్చేస్తున్నాయి, కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. ఏయ్ ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? కంట్రోల్ చేసుకోలేకపోవడం ఏంటి అంది హారిక కన్ఫ్యూజ్గా ఫేస్ పెట్టి. నువ్వు మరీ అలా ఇన్నోసెంట్గా అడిగితే నేనేం చెప్తాను చిట్టి, అర్థం చేసుకోవే. నాలో ఏవేవో ఫీలింగ్స్ వస్తున్నాయని చెప్పాను కదా అన్నాడు సంజయ్. ఆహా అవునా, సరే అయితే నీలో కలిగే ఫీలింగ్స్ ఏమిటో చెప్పు వింటాను అంది హారిక కాఫీ సిప్ చేస్తూ. ఇప్పుడు వద్దులే చిట్టి, తర్వాత చెప్తాను అన్నాడు సంజయ్. హలో మిస్టర్ సంతోష్, మన ట్రూత్ టెల్లింగ్ టెస్ట్ ఇంకా కంప్లీట్ కాలేదు, గుర్తుంది కదా? నువ్వు నా దగ్గర ఏది దాచడానికి వీల్లేదు, మర్యాదగా చెప్పు, నేను వినాలి అంది హారిక. ఏం చెప్పాలి చిట్టి, నా ఫీలింగ్స్ నీతో చెప్తే నువ్వు తాగుతున్న కాఫీ నా మీద పోసినా పోస్తావు. మీ సిస్టర్ నీకు భలే నేమ్ పెట్టింది, డెవిల్, నీకు సరిగ్గా సూట్ అయ్యింది చిట్టి అని నవ్వుతున్నాడు సంజయ్. సంతోష్ నాకు కోపం వస్తోంది అంది హారిక. అయినా వినకుండా పకపకా నవ్వుతున్నాడు సంజయ్. టేబుల్ కింద నుంచి హై హీల్తో సంజయ్ కాలుపై గట్టిగా ఒక తొక్కు తొక్కింది. అబ్బా అని సంజయ్ అరుస్తుంటే what happened sir, any problem అన్నాడు server. Nothing nothing, you can go అని సర్వర్తో చెప్పి, ఏయ్ చిట్టి ఏంటే అలా తొక్కేశావు? నేను అలా అరిస్తే అందరూ ఏమనుకుంటారు? నాకు కోపం వచ్చింది సంతోష్, నేను డెవిల్లా ఉంటానా చెప్పు అంది హారిక సంజయ్ చేతి మీద చెయ్యి వేసి సంజయ్ కళ్ళల్లోకి చూస్తూ. సంజయ్ హారిక ఫేస్ మీదకి పడుతున్న జుట్టును తన చేతితో హారిక చెవి వెనక్కి పెడుతూ హారిక ఫేస్ వైపు కన్నార్పకుండా చూస్తూ అలాగే ఉండిపోయాడు. సంతోష్ అందరూ చూస్తున్నారు, ఏంటి అలా చూస్తున్నావు అని చిన్న నవ్వు నవ్వింది హారిక. చిట్టి ఏంటి నువ్వేనా మాట్లాడేది? నువ్వు సిగ్గుపడుతూ నవ్వుతున్నావా? ఏంటి చిట్టి నీలో ఈ మార్పు? నాకు భలే ఉంది నువ్వు ఇలా మాట్లాడుతుంటే అన్నాడు సంజయ్. అవునా, సరే అయితే చెప్పు, ఇందాక నీకు ఫీలింగ్స్ వచ్చాయి అన్నావు కదా, అవేంటి అంది హారిక. చిట్టి నీకు కోపం రాకూడదు మరి నేను చెప్పాక. ఓకే కూల్గా ఉంటాను సరేనా?
ఇందాక నువ్వు నా చెయ్యి పట్టుకుని తీసుకువచ్చావు కదా, అప్పుడు నా మీద నీ కేరింగ్ చూసి నిన్ను కిస్ చేయాలనిపించింది. నా చెయ్యి పట్టుకుని నువ్వు నా ముందు నడుస్తూ ఉంటే అప్పుడు నీ బ్యాక్ సైడ్ చూశాను. నువ్వు నడుస్తూ ఉంటే భలే బావుంది, టచ్ చేయాలనిపించింది. కానీ నీకు కోపం వస్తుందని అంటూ హారిక వైపు దొంగ చూపులు చూస్తున్నాడు సంజయ్. ఒరే ఏంట్రా, నేను నార్మల్గానే ఉన్నాను. శారీలో అంటే నీకేవేవో ఫీలింగ్స్ వస్తున్నాయి అన్నావు. ఇప్పుడు నేను చుడీదార్లోనే ఉన్నాను. అయినా కళ్ళతోనే స్కానింగ్ తీస్తావా ఏంట్రా నువ్వు అంది హారిక కోపంగా సంజయ్ వైపు చూస్తూ. చిట్టి, నాకు నీ మీద కలిగే ఫీలింగ్స్ నీతో చెప్తే తప్పేముంది? నీకు కూడా వింటుంటే థ్రిల్లింగ్గా ఉంది కదా. ఇంకా నేను చూసినవన్నీ చెప్తే ఏం చేస్తావో అన్నాడు సంజయ్. హారిక సంజయ్ మాటలు వింటూ, ఓయ్ ఏంట్రా నాకు థ్రిల్లింగ్గా ఉండడం ఏంటి, అలాంటిదేమీ లేదు అంటూ తడబడుతోంది హారిక. నాకు తెలుసులే చిట్టి, నువ్వు చెప్పడానికి సిగ్గుపడుతున్నావు. సరే సర్లే, ఇందాకేదో అన్నావు, ఇంకా నేను చూసినవన్నీ చెప్తే ఏం చేస్తావో అని అంటున్నావేంటి? ఇంకా ఏం చూసావు అడిగింది హారిక. చిట్టి, ఈరోజు ట్రూ టెల్లింగ్ టెస్ట్ అయిపోతుంది, చెప్పమంటావా అన్నాడు సంజయ్. చెప్పు, నువ్వు ఏం చూసావు? అదేదో పెద్ద సీక్రెట్ లాగా బిల్డప్ ఇస్తున్నావేంటి అంది హారిక డౌట్గా సంజయ్ వైపు చూస్తూ కొంచెం సిగ్గుపడుతూ సంజయ్ ఏం చెప్తాడా అని క్యూరియాసిటీగా చూస్తూ. చిట్టి, నీకు గుర్తుందా, మనమిద్దరం షాపింగ్ చేసి డ్రెస్ చేంజ్ చేసుకునేటప్పుడు నీ బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఉక్కు ఊడిపోయింది కదా, నేను నీకు హెల్ప్ కూడా చేశాను. ఓయ్, ఇప్పుడు అదెందుకు మాట్లాడుతున్నావు? మళ్ళీ బ్యాక్ సైడ్ నడుము మీద ఉన్న పుట్టుమచ్చ గురించి మాట్లాడతావా? చంపేస్తాను రోయ్ అంది హారిక. చుట్టూ చూసి ఎవరూ వాళ్ళని చూడట్లేదని గమనించి చూపుడు వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తున్నట్లు. సరే అయితే ఓపెన్గా నేను చూసింది చెప్దామనుకున్నాను, ఇంకా చెప్పనులే అన్నాడు సంజయ్. ఓయ్, ఏం చూసావు చెప్పు, పర్వాలేదు, ఏం చూసావు నువ్వు అంది హారిక సంజయ్ ఏం చూశాడో అర్థం కాక. చిట్టి, ఆ రోజు నేను నీ టాప్ ఇన్నర్ సైజ్ చూశాను అన్నాడు సంజయ్ హారిక దగ్గరికి వంగి హారిక చెవిలో చెప్తూ. నాన్ సెన్స్, అబద్ధం కాదు అంది హారిక కొంచెం ఇబ్బంది పడుతూ సంజయ్ వైపు చూసి చూడనట్లు చూస్తూ. నిజం చిట్టి, I swear. నమ్మట్లేదా? అయితే నేను చెప్పేది విను. స్ట్రాబెరీ బ్రాండ్ సైజ్ అంటూ చాలా క్లియర్గా చెప్పడంతో, ఈడియట్, నీకస్సలు కొంచెం కూడా సిగ్గులేదురా, చంపేస్తా నిన్ను ఇంకేమైనా మాట్లాడావంటే ఇంకా నువ్వు ఏమేం చూసావో ఏమో అని అంటూ బేరర్కి బిల్ పే చేసి కోపంగా బయటికి నడిచింది హారిక. ఏయ్ చిట్టి, ఆగవే, ఎందుకంత కోపం? నేను చూసిందే కదా చెప్పాను. నేనేమైనా కావాలని చూశానా? ఆ రోజు నీ బ్యాక్ సైడ్ పిన్ పెడుతుంటే ఆటోమేటిక్గా అలా జరిగిపోయింది అన్నాడు సంజయ్. బాబు మహానుభావ, ఇప్పుడు ఈ డిస్కషన్ అవసరమా? ఆపుతావా లేదా? నాన్సెన్స్ అని కోపంగా చూస్తూ ముందుకు నడుస్తోంది చిట్టి. ఏయ్ చిట్టి, ఎందుకే అంత కోపం? సంతోష్, మనం హాస్పిటల్ లోపలికి వెళ్తున్నాము, అందరూ మనల్నే చూస్తున్నారు. నీ బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ అని మాట్లాడకు ప్లీజ్. కాఫీ తాగితే రిలాక్స్గా అనిపించి హెడేక్ తగ్గుతుంది అనుకున్నాను, అందుకే క్యాంటీన్కి తీసుకువెళ్ళాను. నీ వల్ల ఇంకా ఎక్కువ అయ్యింది, సైలెంట్గా ఉండు ప్లీజ్ అంటూ ముందుకు కదిలింది హారిక. ఏంటో ఇది, నిజం చెప్పమంటుంది, నిజం చెప్తే మళ్ళీ గొడవ చేస్తుంది. ఎనీవే, చిట్టితో ఇలా రొమాంటిక్గా మాట్లాడడం భలే బాగుంది. నార్మల్గా అయితే చిట్టి అస్సలు వినదు. ఈ టెస్ట్ నా గురించే పెట్టినట్లు ఉంది అనుకుంటూ హారిక కోపంగా ముందు నడుస్తుంటే హారిక బ్యాక్ సైడ్ చూస్తూ తాను వెనకే నడుస్తున్నాడు. ఇద్దరు కలిసి హాస్పిటల్ లోపలికి వెళ్ళారు. లక్ష్మయ్య, పొద్దున్నుంచి ఎక్కడికి వెళ్ళావు? ఇంట్లో ఎక్కడా కనిపించలేదు అడిగాడు జయదేవ్. నిన్న బుల్లమ్మగారు వచ్చారు కదండి, అమ్మాయి గారు నా హెల్త్ ఏదో ప్రాబ్లంలో ఉందని కొన్ని టెస్టులు చేయించుకురమ్మని రాసిచ్చారు. ఉదయం ఎప్పుడో హాస్పిటల్కి వెళ్తే ఇప్పుడు అయ్యింది. ఈ రిపోర్ట్స్ అన్నీ బుల్లెమ్మ గారికి వాట్సప్ పంపండయ్యా అంటూ లక్ష్మయ్య తన హెల్త్ రిపోర్ట్స్ జయదేవ్కి అందించాడు. సింధు ఎందుకు లక్ష్మయ్యను హెల్త్ చెకప్కి పంపించింది? తాను అంతలాగా రియాక్ట్ అయ్యిందంటే ఖచ్చితంగా ఏదో ప్రాబ్లం. లక్ష్మయ్యకు ఏమై ఉంటుంది? ఎనీవే, సింధుకి ఈ రిపోర్ట్స్ ఈవినింగ్ పంపిస్తాను, తానే చూసుకుంటుంది అనుకుంటూ ఆ రిపోర్ట్స్ తన రూమ్లో పెట్టి తనకి మీటింగ్ టైం అవుతూ ఉండడంతో హడావిడిగా ఆఫీస్కి వెళ్ళాడు జయదేవ్. దాదాపు 5 గంటల తర్వాత ఆపరేషన్ థియేటర్ నుంచి బయటికి వచ్చింది సింధు. హర్షకి యాక్సిడెంట్ అయ్యిందని, ఆపరేషన్ జరుగుతోందని తెలిసిన హర్ష పేరెంట్స్ జరీనా డాక్టర్ ఏం చెప్తారా అని సింధు వైపు భయం భయంగా చూస్తున్నారు. Do not be afraid, there is nothing to fear, at he is safe అంది సింధు చిన్న నవ్వు నవ్వుతూ. Thank you, thank you so much ma'am అంది జరీనా సింధు చేతులు పట్టుకుని తనకి వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ. సింధు ఏం చెప్తుందో హర్ష పేరెంట్స్కి ఏమీ అర్థం కాక అయోమయంగా చూస్తున్నారు. అది అర్థం చేసుకుని జరీనా, మీరేమీ భయపడకండి, హర్ష సేఫ్గా ఉన్నాడు అని చెప్తున్నారు అని ఎక్స్ప్లెయిన్ చేసింది. హర్ష పేరెంట్స్ ఎంతో ఎమోషనల్గా సింధు వైపు కృతజ్ఞతగా చూస్తూ చేతులెత్తి దండం పెడుతున్నారు. What is this? That is my duty.
I do not want anything like that అంటూ నవ్వుతూ ముందుకు వెళ్తోంది సింధు. హర్ష పేరెంట్స్ సింధు ఏం చెప్తుందో అర్థం కాక జరీనా వైపు మళ్ళీ చూస్తున్నారు. ఏమిటిది? ఇది నా డ్యూటీ, ఇలాంటివి ఏమీ వద్దు అన్నారు డాక్టర్ అమ్మగారు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది జరీనా. హర్ష పేరెంట్స్ ఏ గొడవ పడకుండా జరీనాతో క్లోజ్గా మాట్లాడడం చూసి రిలాక్స్గా ఫీల్ అయ్యారు హారిక, సంజయ్. నాని, దీప, జరీనాకి హర్ష పేరెంట్స్కి మధ్య ఏ గొడవలు రాకుండా చూసుకోండి. నేను సంజయ్ సింధు దగ్గరికి వెళ్ళి మాట్లాడి వస్తాము అంది హారిక. ఓకే హారిక, మేం చూసుకుంటాము, నువ్వు వెళ్ళి మాట్లాడిరా అంది నాని. డాక్టర్స్ రిలాక్సేషన్ రూమ్లో ఫుల్గా ఏసీ ఆన్ చేసి పుషప్ చైర్లో రిలాక్స్ అవుతూ కూర్చుంది సింధు. మే I come in అంది హారిక కొంచెం డోర్ తీసి. You don't come అంటే నువ్వు రాకుండా ఉంటావా ఏంటి అంది సింధు తన కళ్ళకి పెట్టుకున్న ఐస్ ప్యాక్ తీసి పక్కన పెడుతూ హారిక వైపు చూసి చిన్న నవ్వు నవ్వుతూ. సింధు మాటలకు నవ్వుతూ సంతోష్ చెయ్యి పట్టుకుని లోపలికి వచ్చింది Harika. Sindhu, my dear sweet sister అంటూ లోపలికి వెళ్ళి సింధుని గట్టిగా హగ్ చేసుకుంది. సింధు, సిరీనా ఫేస్ చూసావా ఎంత హ్యాపీగా ఉందో. నీకు thanks అని చిన్న ముక్క చెప్తే సరిపోదు, నీకు పార్టీ ఇస్తాను, ధూమ్ ధామ్గా ఎంజాయ్ చెయ్యి అంది హారిక. వద్దు బాబు వద్దు, నువ్వు నీ పార్టీ, మందు ఉండదు చిందు ఉండదు, నువ్వే చేసుకో, నీ కూల్ డ్రింక్ పార్టీ నాకొద్దు అంది సింధు. లేదు సింధు, ఈసారి నీ ఇష్టం వచ్చినట్లు ఎంజాయ్ చెయ్యి, నీకు నేను అబ్జెక్షన్ పెట్టను, డ్రింక్ చేయి, డ్యాన్స్ చేయి, ఏదైనా చెయ్యి, ఓకేనా అంది హారిక. డెవిల్, నువ్వేనా మాట్లాడేది? నీలో చాలా చేంజ్ వచ్చింది, చూస్తేనే నాకు అర్థమవుతుంది అని సింధు సంజయ్ వైపు హారిక వైపు చూస్తోంది. Who is this handsome man అంది సింధు సంజయ్ వైపు చూస్తూ. Thank you for the compliment ma'am అన్నాడు సంజయ్. సింధు అలా కాంప్లిమెంట్ ఇవ్వడం, దానికి సంజయ్ వెంటనే రియాక్ట్ అవుతూ నవ్వుతూ మాట్లాడడం అస్సలు నచ్చట్లేదు హారికకి. హారిక ఎక్స్ప్రెషన్స్ వెంటనే మారిపోవడం చూస్తూ తనలో తానే నవ్వుకుంటూ హారికని ఇంకా ఏడిపించాలని డిసైడ్ అయ్యి నవ్వుతూ సంజయ్ దగ్గరికి వచ్చి, hi, I'm doctor Sindhu from America అని అంటూ సంజయ్ని టైట్గా హగ్ చేసుకుని బుగ్గపై కిస్ చెయ్యబోతున్న సంజయ్ బుగ్గకి హారిక చెయ్యి అడ్డుపెట్టేసింది. కోపంగా సింధు చెయ్యి పట్టుకుని వెనక్కి లాగేసింది హారిక. ఏయ్, నీకేమైనా మెంటలా? ఏం చేస్తున్నావే నువ్వు? కోపంగా అంది. వాట్స్ ప్రాబ్లం హారిక, జస్ట్ పలకరిస్తున్నాను అంతే అంటూ సంజయ్ వైపు చూస్తూ అలాగే నవ్వుతోంది సింధు. తనతో చాలా క్లోజ్గా సింధు ప్రవర్తిస్తూ ఉంటే సంజయ్ ఎలా రియాక్ట్ అవుతాడు? హారిక ఊరుకుంటుందా? హారికకి సింధుకి మధ్య సంజయ్ ఎలా నలిగిపోతాడు? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.